సోదర సోదరీమణులందరికీ South Asia maps doctor J Reddy education ఛానల్కి, ఇంటలెక్చువల్ చాత్రియాస్ ఛానల్కి స్వాగతం. ఈ దినము మనము broad gorges, gaps, canyons, passes, చూరమ్స్ అనే టాపిక్ కింద తెలుగులో కనుమలు లోయలు అంటారు. పార్ట్ ట్వంటీ ఎయిట్ తెలుగు సిరీస్లో పెద్ద పప్పూరు కనుమ అంటే ఏమిటి, ఇది Tadipatri కి పశ్చిమ ప్రాంతంలో పది ఇరవై కిలోమీటర్ల ప్రాంతంలో ఉండవచ్చు. పెద్ద పప్పూరు గార్జ్ అంటే ఏమిటి అనే దానిపైన మీకు స్పష్టత ఇస్తాను. ఇది స్పెక్టాక్యులర్ గార్జ్ కాదు, సబ్డ్యూడ్ గార్జ్ అంటే, సబ్డ్యూడ్ అంటే చిన్న చిన్న బుచ్చబడిన ఆర్ తొక్కివేయబడిన, అణిచివేయబడిన అనేలాగా అనుకోవచ్చు, కొట్టవచ్చినట్టు ఉండదు. Nevertheless it is a gorge where <coughs> excuse Pinakini Mata pierces the Muchukota mountain ranges and Erramala Rayalaseema upland region and enters from Pamidi basin on west side to Tadipatri basin on east side. ఆ విషయము ఈ టాపిక్ ద్వారా మీకు స్పష్టత వస్తుంది. పెద్ద పప్పూరు కనుమ, పెద్ద పప్పూరు gorge, part twenty eight. Excuse me for allergies. ఇవన్నీ మీకోసము వేద ప్రయాసలతో కూర్చి South Asia maps J Reddy ఛానల్లో తొమ్మిది వందల పైన చక్కటి వీడియోస్ నేను పెట్టాను. అపార్ట్ ఫ్రమ్ my వృత్తి కోసము చేసే work, crop breeding, plant molecular biology, molecular biology, bioinformatics కాకుండా to share my passion on Indology, human ecology, global సిస్టంలో four and half decades of passion మీతో పంచుకోనికి, దానివల్ల మీరు లబ్ధి పొందుతారా అనే అభిప్రాయంతో పెట్టాను, తిలకించవచ్చు. ప్రస్తుతం వీడియోలు కొన్ని ఆంగ్ల భాషలో ఎక్కువగా పరిజ్ఞానం లేకుండా తెలుగు తెలిసిన వారికి ఉపయోగపడతాయని పెడుతున్నాను. ఇది మనం ఇక్కడ ట్వంటీ ఎయిట్ చూడొచ్చు. పెద్ద పప్పూరు కనుమ గార్జ్, పెద్ద పప్పూరు గార్జ్ వెస్ట్ ఆఫ్ Tadipatri కి పశ్చిమ భాగాన ఉంటుంది. ముచ్చుకోట రేంజెస్ ను పినాకిని మాత ఛేదించుకుంటూ Tadipatri బేసిన్ లేకి ప్రవేశపడు ప్రవేశిస్తుంది. మీ ఇంతకు ముందు పెట్టిన వాటిని డైవర్స్ టాపిక్స్ నేను కవర్ చేశాను, ఇక్కడ మీరు చూడవచ్చు. మీకు ఏది ఇంట్రెస్టింగ్ ఉందో అది చూసి సెలెక్ట్ చేసుకొని ఆ తెలుగు సిరీస్ అనే ప్లేలిస్ట్కు వెళ్ళండి. ఆ Telugu Series అని లేకపోతే అది ఆంగ్లంలో ఉన్నట్టు. ఇది ఫస్ట్ పెట్టాను, ఇది కూడా మీరు చూడవచ్చు. నేను ఈ ఇది same slide as before, Peddapappur Kanuma gorge. నేను దీన్ని డిస్కషన్ చేస్తాను కొంచెం వరకు, తర్వాత నేను డిఫరెంట్ ఫిజియోగ్రాఫిక్ టోపోగ్రాఫిక్ మ్యాప్స్ తీసుకెళ్ళి ఈ ప్రాంతం యొక్క విశిష్టతను మీ యొక్క మేధస్సులో చిత్రీకరింపబడేలా, ఇంప్రింటింగ్ లా జరిగేలాగా చేయాలని ప్రయత్నం. నేను ఏమైతే ఇక్కడ చూపిస్తున్నానో ఈ మ్యాప్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించి ఇక్కడ రాశాను, ఎందుకంటే ఒకసారి ప్రొనౌన్సియేషన్ ఎన్ని స్పష్టంగా ఉండకపోయినా ఇక్కడ స్పెల్ చేశాను కాబట్టి మీరు తెలుసుకోవచ్చు. ఇది చిత్రావతి నది, పార్నపల్లి గార్జీ మనము ఇంతకుముందు డిస్కస్ చేశాము. ఇది మదరాసు బాంబే రైల్వే లైన్ నిర్మాణం చేయబడింది. మదరాసు ప్రెసిడెన్సీని గంగాసాగరం నుంచి బాంబే ప్రెసిడెన్సీని సింధు సాగరం వద్ద మధ్యలో ఆలంపనా వారి దారుల్ ఇస్లాం టెరిటరీ గుండా ఈ రైల్వే లైన్ పోయింది. బ్రాడ్ గేజ్ అప్పుడు ఎయిటీన్ సెవెంటీ వన్. ఎందుకు చెబుతున్నానంటే Tadipatri బేసిన్లో ఉంది, ఇక్కడే పెద్ద పప్పూరు మనకు ఉంది అని చూపించడానికి చూపి. ఇది అనంతపూర్ టౌను. ఇక్కడ కింద ధర్మవరం జంక్షన్ ఉంటుంది. ఇది పామిడి జంక్షన్. అది పామిడి జంక్షన్ కాదు పెట్టాను, అది కొల్లూరు అనుకుంటాను, చూపిస్తాను మ్యాప్లో విలేజ్ ఏదో. బ్రాడ్గా బిగ్ టౌన్ పెట్టాను. ఇది రాయలసీమ పెనెప్లేన్ అంటారు. నేను చాలా వరకు Rayalaseema peneplain, Rayalaseema plateau region, Rayalaseema upland sometimes synonymous గా యూజ్ చేస్తాను, కానీ భేదం ఉంది, డిఫరెన్స్ ఉంది. అది ఏమిటని ఆంగ్లంలో వివరించాను చూడండి. ఇది పినాకిని నది, ఇక్కడ ఇది ముచ్చుకోట మౌంటైన్స్, దీని సదరన్ పార్ట్ లో ఉంటాయి. సింగనమల మౌంటైన్స్ కూడా సదరన్ పార్ట్ లో ఉంటాయి, సింగనమల చెరువు అంటారు. నార్త్ పార్ట్ లో ఉండే ఈ మౌంటైన్స్ స్పెక్టాక్యులర్ గా ఉండవు. They are the ranges where you can climb to Erramala mountains. అవి కూడా అక్కడ అంత స్పెక్టాక్యులర్ గా ఉండవు, వెస్టర్న్ ఘాట్స్ లాగా సహ్యాద్రి లాగా ఉండవు. కానీ నెవర్త్లెస్ they are mountains అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పామిడి బేసిన్ తర్వాత Chintampalli hilly ranges and Venkata Venkatampalli hilly ranges ఉంటాయి. ఇది ఇక్కడ నుంచి గుత్తి జంక్షన్కి వెళ్ళవచ్చు, ఇక్కడ నుంచి గుంతకల్ మేజర్ జంక్షన్కు వెళ్ళవచ్చు. ఇది ముద్దనూరు బేసిన్ అంటారు దీన్ని. ఇది మైలవరం డ్యాము, ఇది జమ్మలమడుగు దగ్గర ఉండే మైలవరం డ్యాము. దీని గండికోట డ్యామ్ అని కూడా అనొచ్చు. రెండు పార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ డ్యామ్ నిర్మాణం అయింది. ఎర్రమల మౌంటైన్స్, కొలిమిగుండ్ల కలమల ఎర్రమల మౌంటైన్స్ అంటారు. ఇది నొస్సం హిల్లీ రేంజెస్ అంటారు. మధ్యలో నందిపాడు కొలిమిగుండ్ల వద్దిరాల బేసిన్ ఉంది.
నేను ఇక్కడ కొన్ని ఎలివేషన్ చెప్పాను. అప్లాండ్ రీజియన్లో ఉంటుంది కాబట్టి గుంతకల్ ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. పామిడి అది పినాకిని బేసిన్లో ఉంటుంది కాబట్టి మూడు వందల నాలుగు మీటర్లు ఉంది. పెద్ద పప్పూరు మనం ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి అది కొంచెం హిల్లీ దగ్గర ఉంటుంది కాబట్టి త్రీ సిక్స్టీ మీటర్స్లో అది ఉంది. కానీ రివర్ తక్కువ బేసిన్లో ఉంటుంది, పినాకిని గుర్తుపెట్టుకుంది. ఇంకా Tadipatri కి వెళ్తే ఇంకా తగ్గిపోతుంది, టూ థర్టీ ఎయిట్ మీటర్స్. కొండాపురంలో టూ ట్వంటీ ఎయిట్ మీటర్స్ అక్కడ జలాశయం నిర్మించారు. ఇంకా ఎర్రగుంట్ల అంటే ముద్దనూరు తర్వాత ఎర్రగుంట్ల వన్ సిక్స్టీ వన్, కడప పోతే ఇంకా తగ్గిపోతుంది వన్ థర్టీ ఫైవ్. నెల్లూరుకు అయితే ఈవెన్చువల్గా ట్వంటీ మీటర్స్ అవుతుంది. నెల్లూరు దగ్గర ఊటుకూరుకు వెళ్తే అది గంగాసాగరంలో పెన్నా నది కలుస్తుంది, అది దాదాపు జీరో మీటర్స్ లాగా అనుకోవచ్చు. ఎస్వి అగ్రికల్చరల్ కాలేజీ పాలకొండ శేషాచలం కింద ప్రాంతంలో ఉండేది రెండు వందల మీటర్ల కంటే తక్కువలో ఉంటుంది. ఎనిమిది వందల మీటర్లు అధిరోహిస్తే తొమ్మిది వందలు దాదాపు వన్ కిలోమీటర్లు అనుకుంటే దేవదేవుని భూలోక నివాసం తిరుమల ఉంది. ఎగ్జాంపుల్కు సిమ్లా ఎంత ఉందంటే ఈజీగా పెట్టుకుని two to two two meters పెట్టాను, ఒక పది మీటర్లు అటు ఇటు ఉండవచ్చు. ఢిల్లీ ఇంద్రప్రస్థం టూ ఫిఫ్టీ మీటర్స్ కాంటెక్స్ట్లో చూపించాలని ఇక్కడ మీకు చెప్పాను. నేను కేరళ చూరమ్స్ అంటే ఘాట్స్ అంటారు, చాలా స్పెక్టాక్యులర్గా ఉంటాయి. దాదాపు ఎనిమిది తొమ్మిది దాకా పెట్టినట్టున్నాను. ఆ ఘాట్స్ను మీరు చూడొచ్చు, ఎందుకంటే మలబార్ ఇది గంగా సింధు సాగరము, మలబారు ప్రాంతము. మలబారు ప్రాంతం నుంచి కూర్గు ప్లాట్యూకు, వైనాడ్ ప్లాట్యూకు, నీలగిరి మౌంటైన్స్కు మనము అధిరోహించే టైంలో ఈ స్పెక్టాక్యులర్ గార్జెస్ ఉంటాయి. ఆ గార్జెస్ లాగా రాయలసీమ గార్జెస్ ఉండవు. రాయలసీమలో ఉండే ఎర్రల ఎర్రమల మౌంటైన్స్ చాలా సబ్డ్యూడ్ మౌంటైన్స్. కొన్ని ప్రాంతాల్లో వాటిని పీఠభూమిగా అనుకోవచ్చు, ప్లాట్యూ రీజన్గా అనుకో. Nevertheless they are the gorges where you can see and understand the land అనే అభిప్రాయంతో చెప్పాను. మనం ఇది చూద్దాము, తర్వాత వెళ్దాము. ఇక్కడ మీరు పా ధర్మవరం నుంచి డిసి చిత్రావతి నది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పార్నపల్లె గార్జ్ చెప్పాము. ఇది శేషాచలము, ఇది ముచ్చుకోట. ముచ్చుకోట వెస్టర్న్ పార్ట్ పెద్ద పప్పూరు. ఇక్కడ మనం పెద్ద పప్పూరు చూస్తున్నాం కదా, పెద్ద పప్పూరు గార్జి. ఇక్కడ జలాశయం కూడా పినాకిని మాతపేట జలాశయము. అక్కడ తర్వాత Tadipatri విజయనగర రాజులు నిర్మించిన చక్కటి దేవాలయము, అది పామిడి బేసిన్. ఇది ఇక్కడ చింతంపల్లి, వెంకటంపల్లి అని ఇక్కడ అంతగా ఉండకపోవచ్చు, వేరే చోట ఉండొచ్చు. నెవర్త్లెస్ నేను వేరే సారి చూద్దామని చూపిస్తాను. ఇది అగైన్ కొండాపురం ఉందంటే రైల్వే స్టేషన్, గండికోట రిజర్వాయర్, ఇది మైలవరం రిజర్వాయర్, జమ్మలమడుగు, ఇది కొలిమిగుండ్ల కలమల బ్రాంచ్ ఆఫ్ ఎర్రమల పర్వత శ్రేణి లాగా అనుకోవచ్చు. పెద్ద పప్పూరు ఇక్కడ ఉంది చూడండి. ఇది బే పెద్ద పప్పూరు. ఈ మౌంటైన్స్ ఇక్కడ అంత స్పెక్టాక్యులర్ గా లేవు, వేరే దాంట్లో చూసాము. పెద్ద పప్పూరు ఇది గ్యాప్ టౌన్ లాగా, ఈ గార్జ్ లాగా పామిడి బేసిన్ నుంచి పినాకిని ఇలా ప్రవహిస్తూ పెద్ద పప్పూరు నుంచి ఈగుడూరు నుంచి Tadipatri నుంచి ఇలా వెళ్తుంది. అది ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ నుంచి రాయలసీమ అప్లాండ్ రీజియన్స్ ఎర్రమలలో వస్తాయి. గుట్టిలో హిస్టారిక్ ఫోర్ట్, చాలా స్పెక్టాక్యులర్ ఫోర్ట్ ఉంది. దాన్ని మరాఠా రాజులు పరిపాలించారు. టిపు సుల్తాను, హైదర్ అలీ వాళ్ళను వధించి స్వాధీనం చేసుకున్నారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ మనము ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మీరు గ్రహించాలంటే ల్యాండ్ మార్క్ ఇక్కడ ఏంటంటే ఈజీగా ఇది చక్రాయపేట బేసిను, ఇది వేంపల్లి గండి ఘాటి, అంత స్పెక్టాక్యులర్ గా ఉండవు. ఇది సోమశిల రిజర్వాయర్, కడప బేసిన్. ఇది మైలవరము, ఇది గండికోట డ్యాము, ఇది మైలవరం అంటే జమ్మలమడుగు. ఇక్కడ చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అగుపిస్తుంది. ఇది చిత్రావతికి తూర్పున ఉండేది శేషాచలం, పశ్చిమాన ఉండేది ముచ్చుకోట. ముచ్చుకోట దగ్గర మనం ముచ్చుకోట గ్రామం కూడా ఉంది ఒకటి. ఇది ఇక్కడ పెద్ద పప్పూరు ఘాట్, ఇది సబ్డ్యూడ్ ఘాట్ అంటారు దీన్ని. ఇది ఎర్రమల పర్వత శ్రేణులు, ఇది అవుకు రేంజెస్, ఇది కొలిమిగుండ్ల రేంజెస్, ఇది బేతంచెర్ల రేంజెస్, ఇది ద్రోణాచలము పత్తికొండ రేంజెస్. నేను ఐదారు పార్ట్లు ఆంగ్లంలో వివరించాను, చూడవచ్చు. ఇది ఇంకా Rayalaseema upland region, that is the peneplain అంటారు దానికి. ఇవన్నీ మనము రైల్వే లైన్ పైకి వెళ్తుంది కాబట్టి ఇది గుత్తి, ఇక్కడ బేసిన్ కూడా చూడవచ్చు. అగైన్ మనము ఇది railway line, Bombay Madras railway line ఎనిమిది పద్దెనిమిది డెబ్బై ఒకటిలో నిర్మాణం చేశారు బ్రిటిష్ ఇంపీరియలిస్టులు వాళ్ళు. ఇక్కడ ఇది జమ్మలమడుగు పట్టణము, ఇది మైలవరము, ఇది Gandikota. Gandikota fort gorge is different from Gandi. Gandikota fort gorge Papagni Pinakini దగ్గర ఉంది. వేరే గండి వేంపల్లె గార్జి పాపాగ్ని నది ఉంది. ఓ ఇది చిత్రావతి పెన్నా నది పైన ఉంది. ఇక్కడ మనము ఇది Tadipatri చూడొచ్చు. ఇది పామిడి బేసిన్, ఇది పామిడి జంక్షన్ లాగా ఉంది కదా, పామిడి బేసిన్. ఇది పెన్నా అహోబిలం అటువంటి రిజర్వాయర్స్ పెన్న పైన. ఇది పామిడి బేసిన్, Tadipatri బేసిన్. ఇక్కడ ఉంది పెద్ద పప్పుర జలాశయం కూడా అవుపిస్తుంది కదా. ఇప్పుడు చాలా రైల్వే లైన్లు పెట్టారు కాబట్టి ఇది Pamidi near by railway junction అనుకుంటే ఇది గుత్తి రైల్వే జంక్షన్ లాగా భావించవచ్చు. ఇది హిస్టారిక్ గుంతకల్ రైల్వే జంక్షన్.
Guntakal railway junctions broad gauge, Raichur, Sholapuramu, Pune, Lonavala, Sahyadri mountains నుంచి బాంబే సాల్సెట్కి వెళ్తుంది. ఈ యొక్క గోవా గోమంతకము గోవా క్యాథలిక్ ఇంపీరియలిస్ట్ కంట్రోల్లో ఉండేది. పోర్చుగీస్ వారు ఐదు వందల సంవత్సరాలు పరిపాలించారు. గోవా గోమంతక్ రైల్వే లైన్ అప్పుడు మీటర్ గేజ్. ఆ రెండు డైసెక్షన్ ఇక్కడ రాయలసీమ అప్లాండ్లో గుంతకల్లో జరిగింది. అది ఇప్పుడు చాలా, ఇది బళ్ళారి హోస్పేట జలాశయం ఇప్పుడు చాలా వచ్చాయి కాబట్టి అది. ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే రైల్వే జంక్షన్, ఇది Tadipatri చూడవచ్చు ఇక్కడ, ఇది జూటూరు, ఇది రాయల చెరువు, ఇది కల్లూరు జంక్షన్, పామిడి కాకుండా కల్లూరు అని పెట్టారు. అది ఇది పెద్ద పప్పూరు అంటే ఇది ఇక్కడ నేను I can see the Pedda Pappuru, I can read here, that is the, ఇది హిల్లీ రీజన్ గ్రీన్ లో ఉన్నాయి కదా ఫారెస్టెడ్, ఇది అన్నమాట. పెద్ద పప్పూరు చూడండి అక్కడ పెద్ద పప్పూరు, అది గ్యాప్ టౌన్ లాగా అనుకోవచ్చు. పినాకిని నది ఇక్కడ ముచ్చుకోటను, ఇక్కడ అచింతపల్లి మౌంటైన్ రేంజెస్ ను పియర్సింగ్ చేసుకుంటూ బేసిన్లోకి వెళ్తుంది. ఈ యొక్క Tadipatri దగ్గరనే భోగ సముద్రం అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచే ప్రముఖ కేవి రెడ్డి గారి జన్మస్థలము, దాని బుగ్గ విలేజ్ అంటారు, భోగాపురం అంటారు, ఏన్సెస్టర్ విలేజ్. వారి మాస్టర్ పీస్ మాయాబజార్. అటువంటి చిత్రాన్ని ఇప్పుడు ఎవరు నిర్మించలేరు, ఎందుకంటే ఇప్పుడుండే మన ఆర్టిస్టులు తెలుగు భాషను భ్రష్టు పట్టించారు. గైరేటింగ్ ఆర్టిస్టులు అంటారు, హిప్స్ గైరేటింగ్ అని చెప్పక తప్పదు. క్యాప్టివ్ ఆడియన్స్ వల్ల వాళ్ళ సినిమాలను రన్ చేసుకుంటూ టెంపరవరీగా క్యాప్టివ్ ఆడియన్స్ను పెట్టేసుకున్నారు అని చెప్పడం జరిగింది. అందుకే మనం తెలుగు భాషను ఆయన్ని ఆస్వాదించాలంటే ఆ యొక్క వ్యక్తుల కళాత్మకాన్ని పరిశీలించాలి. ఈ యొక్క పెన్నా బేసిను Tadipatri పెద్ద పప్పు దగ్గర ఇక్కడ బిహెచ్ సముద్రం అన్నాను, బుగ్గ అని కూడా అంటారు. ఎర్రమల మౌంటైన్ కు కింద ప్రాంతంలోనే ఉంటుంది భోగ సముద్రము, కదిరి వెంకటరెడ్డి గారి నేటివ్ విలేజ్. నెక్స్ట్ వీడియోలో మనము ఒక చక్కటి చారిత్రాత్మిక వీడియోను మీకు పరిచయం చేస్తాను. వీడియో టైటిల్ ఏంటి అంటే అటకము నుంచి కటకం వరకు. కటకం అంటే గంగాసాగరంలో ఉండే నగరము, జిల్లా కూడా ఉత్కలము, కళింగ ప్రాంతంలో ఒడిస్సాలో ఉంటుంది.
కటకం. అటకం అంటే అటక్ డిస్టిక్ట్, పోట్వార్ ప్లాటీలో పశ్చిమ పంజాబ్. ఇప్పుడు రాడ్క్లిఫ్ లైన్ ఎగువ భాగాన, పశ్చిమ భాగాన అంటే ఆమాత్యులు మహాత్ములు వెన్నెముక చూపించి వెన్ను చూపించి వచ్చేసారు కదా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో, వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి అక్కడికి అటకం టు కటకం అని హింగ్నే సోదరులు ambassadors of Peshwa at Indraprastha Delhi, ఆ నామినల్ మొఘల్ రూలర్ వాళ్ళ కింద వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళు, కమ్యూనికేషన్ చేసుకుంటూ పీష్వాకు వాళ్ళ. మరాఠా అశ్వములు, మరాఠా యోధులు, రణనీతికారులు అటకం నుంచి కటకం వరకు, అంటే అటకం అంటే గంగా సింధు నది పక్కన ఉంది కాబట్టి సింధు సాగరం అని కూడా అనుకోవచ్చు. సింధు సాగరం నుంచి గంగా సాగరం వరకు the battle between Marathas and Durranis Popalzais, అది కథ ఏంటి అని చక్కగా చెబుతాను. Maratha horses quench their thirst only in at Attock and Sindhu తాగ. భారతదేశంలో ప్రతి నదిలో మరాఠా అశ్వాలు నీళ్లు తాగాయి కానీ తృప్తి పడలేదు. ఎందుకంటే సింధు నది దగ్గర తాగినప్పుడే తృప్తి పడేందుకు అది వారి ప్రాంతమని మరాఠా హార్సెస్ కూడా తెలుసు అనే విధంగా అది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆమాత్యులు మహాత్ములు గమనించలేక వెనుదిరిగి వాళ్లకు ఫైవ్ సుబాసు ఇచ్చేసి వచ్చారు. హిస్టరీ వాళ్ళే రాసుకున్నారు, ఏదేదో పెద్దగా స్వాతంత్రం ఏదేదో చెప్పేసుకున్నారు అని ఎవరైనా ఇంపార్షియల్గా గమనిస్తే తెలుస్తుంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ రాడ్క్లిఫ్ టయానికి దాదాపు సెవెంటీన్ ఫిఫ్టీ ఎయిట్ అంటే two years two decade two centuries or one ninety years ముందే డిఫరెన్స్ ఏమిటి అని మీకు కొట్ట వచ్చినట్టు స్పష్ట స్పష్టతతో తెలియబరుస్తాను. ఈ వీడియోస్ను మీరు చూస్తున్నందుకు మీ అభిప్రాయాలు తప్పగా చెబుతారని ఆశిస్తూ ప్రస్తుతానికి ఈ యొక్క వీడియోతో సెలవు తీసుకుంటున్నాను. భవదీయుడు Joggari Tirupati Reddy, South Asia maps, J Reddy education channel, intellectual Kshatriyas channel, bringing abstract ideas of human ecology, global systems, Indology, Telugu states to the audience into iconographic form.